Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ప్రార్థన. ప్రార్థన వల్ల ఒక వ్యక్తిలోని సూక్ష్మమైన అంతర్గత శక్తులు సులభంగా జాగృతమవుతాయి. ప్రార్థన సమయంలో దేవుడు మనందరికీ జనకుడని భావిస్తూ నిత్య జీవితంలో తోటి మానవుని సోదరునిగా పరిగణించకపోతే ప్రయోజనమేంటి? ప్రార్థన, స్తోత్రం ఆధ్యాత్మిక మార్గంలో పురోగమించడానికి ప్రాథమిక సాధనాలు. నిజమైన ప్రార్థన తీవ్ర కాంక్షయే తప్ప మాటలు కాదు. అయితే మీ ప్రార్థనలకు సమాధానం వస్తుందో లేదో వేచి చూడడానికి మీలో ఓర్పు ఉండే తీరాలి. నైరాశ్యం ఏమైనా కావచ్చు గాని అది మతం మాత్రం కాదు. ఎప్పుడూ సంతోషంగా దరహాస వదనంతో ఉంటే అది నిన్ను ప్రార్థన కంటే అవలీలగా భగవంతుని దగ్గరకు చేరుస్తుంది. మాతృరూపమే శక్తి యొక్క ప్రథమ అభివ్యక్త స్వరూపం. విశ్వంలో ఉన్న యావత్తు శక్తి యొక్క స్వరూపమే జగన్మాత. మనం బాలక భావంలో సుప్రతిష్ఠులమైతే ఏ కార్యాన్నైనా నిర్వర్తించగలం. ఆమె మన ప్రార్థనకు సత్వరమే సమాధానం చెబుతుంది. ఒక వ్యక్తి భగవంతుణ్ణి ఇది ఇవ్వు అది ఇవ్వు అని ప్రార్థించడం ప్రేమ కాదు. అది ప్రేమెలా అవుతుంది? నేను నిన్ను ప్రార్థిస్తున్నాను, ప్రతిఫలంగా నువ్వు నాకు ఏదో కొంచెం ఇవ్వు, అదే కదా జరుగుతుంది. ఇది కేవలం వ్యాపారం. కష్టపడి పని చేయకుండానే ప్రార్థన చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందడానికి అదేమైనా గారడీ సూత్రమా? కాదు. అందరూ కష్టపడి పని చేయవలసిందే. ఆ అనంత శక్తి గంభీరతను అందరూ చేరుకోవలసిందే. నిరుపేదల్లోనూ ధనికుల్లోనూ సమానంగా అదే అనంత శక్తి ఉంది. ఫలితాలు పొందడానికి ఒకరు శ్రమించి పని చెయ్యాలి, మరొకరు కొన్ని మాటలు వల్లిస్తేనే చాలనడం సరికాదు. ఈ విశ్వం ఒక నిరంతర ప్రార్థన. మీరు ప్రార్థనను ఈ విధంగా భావిస్తే నేను మీతో ఏకీభవిస్తాను. మాటలు అవసరం లేదు, మౌన ప్రార్థనే శ్రేష్టం.